దేవయాని సత్యనారాయణ స్వామి వ్రతానికి అంతా కూడా సిద్ధం చేసి ఇక రిషి వసుధారలకు పట్టుబట్టల్ని ఇస్తుంది, రేపు మీరు ఇవే కట్టుకోవాలని. ఇక వసుధార అవి తీసుకుని రిషి దగ్గరికి వెళ్తే రిషి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి వసుధార నువ్వు కూడా జరగని పెళ్లికి వ్రతం చేయడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? అయినా మన ఇద్దరికి పెళ్లి జరగలేదు కదా, అంతా నీ ఇష్ట ప్రకారం చేశావు. అయినా నా దృష్టిలో ప్రేమ అంటే రెండు మనసులు, కానీ పెళ్ళంటే రెండు కుటుంబాలు. ఇది మాత్రం అస్సలు జరగదు, నేను మా పెద్దమ్మతో చెప్పేస్తాను. అయినా మనిద్దరం కలిసి వ్రతం చేయడం ఏంటి, నేను ఇప్పుడే వెళ్ళి ఈ వ్రతం మేమిద్దరం చేయట్లేదని మా పెద్దమ్మతో చెప్పేస్తాను అనేసి రిషి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరుసటి రోజు వ్రతం టైంకి అందరూ కూడా చక్కగా రెడీ అయ్యి వచ్చేస్తారు. రిషి వసుధార మాత్రం కిందికి రాకపోవడంతో దేవయాని జగతిని పిలిచి, జగతి వాళ్ళిద్దరిని కూడా రమ్మను, ఏంటి టైం అవుతుంది వ్రతానికి అనేసి అంటూ ఉండగా మరొక వైపు జగతి అలానే మహేంద్ర ఇద్దరు కూడా రిషి చాలా కోపంగా ఉన్నాడు ఈ విషయంలో, వ్రతం చేయనన్నాడు కదా, ఆ బట్టలను వేసుకుంటాడా, ఇప్పుడొచ్చి వ్రతంలో కూర్చుంటాడా అనేసి అనేక ప్రశ్నలు వేసుకుంటూ ఉంటారు. ఇక అదే టైంలో దేవయాని కూడా ఇప్పుడు వీళ్ళిద్దరూ వ్రతం జరిపించాలి, అసలు విషయం అనేది బయటికి రావాలి, అందుకే కదా నేను ఈ వ్రతం ఏర్పాటు చేసింది అనేసి అంటూ ఉండగా అదే టైంలో రిషి అలానే వసుధార ఇద్దరూ కూడా చక్కగా పట్టుబట్టలు కట్టుకుని కొత్తగా పెళ్ళైన జంటలాగా నడుచుకుంటూ వస్తూ ఉంటే చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. వాళ్ళిద్దరూ కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ చాలా ప్రేమగా నడుచుకుంటూ వస్తూ ఉంటారు.
ఇక వాళ్ళిద్దరూ రాగానే దేవయాని, నాన్న రిషి రండి, మీ ఇద్దరు పూజలో కూర్చోండి అనేసి అంటూ ఉండగా ఇక రిషి మాత్రం డాడ్ అలానే జగతి మ్యామ్ వెళ్ళి మీ ఇద్దరు పూజలో కూర్చోండి అనేసి చెప్తూ ఉంటాడు. అదేంటి నాన్న, పెళ్ళైన కొత్త జంట మీరు కదా, మీ ఇద్దరిని కూర్చోమంటే వాళ్ళని పూజ చేయమంటారేంటి అనేసి అంటూ ఉండగా, లేదు పెద్దమ్మ మేమిద్దరం చెయ్యం, జగతి మ్యామ్ అలానే డాడ్ ఇద్దరు కూడా కలిసి పూజ చేస్తారు అనేసి చెప్తాడు రిషి. ఇక ఆ మాటలకు దేవయాని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది, నేను అనుకున్నదొకటి జరుగుతున్నదొకటి అనేసి.